నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న టెట్లో నేను బార్డర్లో క్వాలిఫై అయినా, రిజర్వేషన్ క్యాండిడేట్స్ అయితే సిక్స్టీ సిక్స్టీ ప్లస్ వచ్చాయన్న, అన్న సెవెంటీ ఫైవ్ ప్లస్ వచ్చాయన్న, అన్న ఎయిటీ ఎయిటీ ఫైవ్ వచ్చాయన్న, నాకు మరి నేను ఉద్యోగం సాధించగలనా అన్న, అప్పుడప్పుడు చదువుతున్నప్పుడు టెట్లోనే నేను మార్కులు తెచ్చుకోలేదు కదా, మరి డిఎస్సి నేను సాధించగలుగుతానా అనేటువంటిది కొద్దిగా నమ్మకం అనేటువంటిది అప్పుడప్పుడు కోల్పోతున్నానా, ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. మరికొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే అన్న డిఎస్సిలో అంటే నేను చదువుతూ ఉన్నప్పుడు టెట్లో తక్కువ మార్కులు ఉన్నాయి, మరి డిఎస్సిలో చాలామంది రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి నేనేం కోచింగ్ వెళ్ళలేకపోయాను, కోచింగ్ వెళ్ళినా కానీ నాకు ఇప్పుడు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ రావడం లేదన్న, నేను ఏం చెయ్యాలి, కానీ జాబ్ మాత్రం తప్పకుండా కొట్టాలని బలమైన సంకల్పం ఉందన్న అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి చాలామందికి అంటే కంపారిజన్ అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్లో ఉంటుందండి. కానీ కంపారిజన్ ఎప్పుడు చేసుకోవాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఏం చెప్తున్నానంటే బార్డర్లో క్వాలిఫై అయినటువంటి ఎవరైతే టెట్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. బాధ్యతాయుతంగా చదివితే మంచి భవిష్యత్తు ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే టెట్లో మీరు దాదాపుగా మీరు డిఎస్సిలో ఒక మార్క్ ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో మీరు ఏడున్నర మార్కులకు సమానం అండి. కాబట్టి మీకు వంద మార్కులు వచ్చిన వానికి నేను పోటీ ఇవ్వగలుగుతానా సార్, అంటే నూట ఇరవై ఇచ్చిన వానికి నేను పోటీ ఇవ్వగలుగుతానా సార్ అంటే ఎగ్జాంపుల్ మీకు సెవెంటీ ఫైవ్ వచ్చాయి అనుకోండి, దాదాపుగా మీరు ఒక నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చారనుకోండి, నాలుగు మార్కులు అంటే ముప్పై మార్కులు ఎక్కువ తెచ్చుకున్నట్టు. డిఎస్సిలో నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో ముప్పై మార్కులు ఎక్కువ తెచ్చుకున్నట్టు. కాబట్టి నాలుగు నాలుగు మార్కులు అంటే పెద్ద విషయం ఏం కాదు, మీరు అనుకుంటే సాధించగలుగుతారు మిత్రమా. ఫస్ట్ కాన్ఫిడెన్స్గా దిగారు, కానీ ఎందుకో చదువుతున్నప్పుడు నమ్మకం అనేటువంటిది కోల్పోతూ ఉన్నామని చాలా మంది చెప్తున్నారు. కంపారిజన్ చేసుకోవద్దు, ఎలాగో దిగాము, అడుగు వేశాము, వేసినటువంటి అడుగు ఎలాగో బలంగా వేశాము, ఈ బలంగా వేసినటువంటి అడుగు అంతిమ లక్ష్యం చేరుకునేంత వరకు అదేవిధంగా కొనసాగితే తప్పకుండా సక్సెస్ సాధించగలవు. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అనా డిఎస్సి నేను కోచింగ్ వెళ్ళలేకపోయినా, అనా నేను టెక్స్ట్ బుకే చదువుతున్నాను, వాళ్ళేమో అవనిగడ్డ కోచింగ్ వెళ్ళారు, కొందరేమో బాసర కోచింగ్ వెళ్ళారు, కొందరేమో రామయ్య కోచింగ్ వెళ్ళారు, అనా వాళ్ళు ఇంగ్లీష్ వెంకన్న సార్ దగ్గర వెళ్ళారు, కొంతమంది శ్రీనివాస్ సార్ దగ్గర వెళ్ళారు, ఈ రకంగా చెప్తూనే ఉంటారండి. నేనేం చెప్తున్నా అంటే ఎవరు ఎక్కడికి వెళ్ళినా నీ దగ్గర అథెంటిక్ మెటీరియల్ అనేటువంటిది ఉందా, దానికి నువ్వు ఎన్నిసార్లు చదువుతున్నావు, దాంట్లో ఉన్నటువంటివన్నీ గుర్తున్నాయా లేదా, క్వశ్చన్ నువ్వు ప్రాక్టీస్ చేసేటప్పుడు కరెక్ట్ ఆన్సర్ చేస్తున్నావా లేదా అనేటువంటి అల్టిమేట్ గోల్ అండి. వాళ్ళు యూనివర్సిటీకి వెళ్తున్నారు, వాళ్ళు స్టడీ హాల్కి వెళ్తున్నారు, ఇవన్నీ వదిలిపెట్టండి. నీ నీ ఏమైంది, వచ్చినటువంటి క్వశ్చన్ను కరెక్ట్ ఆన్సర్ చేస్తున్నావా లేదా అనేటువంటిది అవసరం. వాళ్ళు కోచింగ్ వెళ్ళారు, సార్ చిన్నపిల్లలు ఉన్నారు, నేను ఇంటికాడనే ఉండి చదువుతున్నాను అని మనం ఏం చేస్తున్నాం అంటే కంపారిజన్ అన్నట్టు. అంటే అచంచలమైనటువంటి మనసు అనేటువంటిది ప్రతి వ్యక్తికి ఉంటుందండి. ఆ అచంచలమైనటువంటి మనసు ఆలోచనలు ఒక దగ్గర ఉండవు అన్నట్టు. కాబట్టి ఇది కామన్ జరుగుతూనే ఉంటాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అంతిమంగా నేను చేయాల్సింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కరెక్ట్ ఆన్సర్ చేయగలుగుతున్నానా లేదా అనేటువంటిది అంతిమంగా నీ యొక్క జీవితాన్ని అటో ఇటో మార్చగలిగేటువంటి బలమైనటువంటి ఆయుధాలు పుస్తకాలు. కాబట్టి ఆ పుస్తకాన్ని నమ్ముకొని వెళ్ళాలి. చూడండి, కామన్గా కంపారిజన్ ఎప్పుడు చేసుకోవాలి? వాళ్ళు రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు, నేను ఉద్యోగం కొట్టగలుగుతున్నా సార్ అని కంపారిజన్ చేస్తుంటారు. నేనేం చెప్తున్నానంటే నువ్వు ఒక నాలుగు సార్లు రివిజన్ చేసిన తర్వాత వాళ్ళతోటి కంపేర్ చేసుకో. అప్పుడు వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, నాకెన్ని మార్కులు వస్తున్నాయి, వాళ్ళకు ఒక దాదాపుగా ఎయిటీ మార్క్స్ మన కామన్గా ఉండే డిఎస్సిలో వాళ్ళకు సిక్స్టీ వస్తున్నాయి అనుకో, నీకు ఫిఫ్టీ వస్తున్నాయి అనుకో, సంవత్సరాల నుంచి చదువుతుంటే ఆయనకు సిక్స్టీ వస్తున్నాయి, నీకు ఫిఫ్టీ వస్తున్నాయి, మరి ఇంకా టెన్ మార్క్స్ కోసం ఇంకా బలంగా చదవాలి. సింపుల్, చాలా ఈజీగా రెండు నెలల్లోనే నువ్వు యాభై మార్కులు సాధించినావంటే ఇంకా నెల రోజులు గట్టిగా అవుతే పది మార్కులు పెంచుకోలేవా అంటే ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, కంపారిజను మొత్తం రివిజన్ అయిపోయిన తర్వాత, నువ్వు ప్రాక్టీస్ పేపర్ మొత్తం చేసిన తర్వాత, ప్రీవియస్ పేపర్ మొత్తం చేసిన తర్వాత కంపారిజన్కి రావాలి. కానీ మనిషి సహజ లక్షణం ఏంటంటే ఇప్పుడే కంపేర్ చేసుకొని మొదలు పెడతారు. కంపారిజన్ మొదటనే ఉంటే నువ్వు చదవలేవు మిత్రమా, తప్పకుండా స్కిప్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీ తమ్మునిలాగా అనుకోండి, లేకుంటే మీ అన్నలాగా అనుకోండి, ఒక రకంగా నేను చెప్పేది ఏమిటంటే ఫస్ట్ నీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలను ఎక్కడ అడిగినా, ఏ రకంగా అడిగినా, నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు, ఎన్ని గంటలు నువ్వు దానిపైన ప్రాక్టీస్ చేస్తున్నావు, అవన్నీ వదిలిపెట్టు. ఏ బిట్టు దాంట్లోకి వెళ్ళి కాన్సెప్ట్ వచ్చినా నువ్వు ఆన్సర్ చెయ్యగలిగేటట్టు నువ్వు ఉన్నావా లేదా అనేటువంటిది కాన్సెప్ట్ పెట్టుకో. చాలామంది ఏం చేస్తారంటే బుక్ మొదలు పెట్టుకుంటారు, చదువుతారు, ఏం చదువుతున్నారో అర్థం కాదండి. కొంతమంది చదువుతూనే ఉంటారు, పది గంటలు చదువుతారు, కానీ ఏం చదువుతున్నావా అంటే ఒక చాప్టర్ అయిపోయింది, రెండు చాప్టర్లు అయిపోయింది. కొంతమంది మూడు చాప్టర్లు అయిపోగొట్టినా అడిగితే మళ్ళీ చెప్పలేరు. మరి క్వశ్చన్ పేపర్లో ఆన్సర్ ఏమైనా ప్రాక్టీస్ పేపర్లో చేస్తుంటే వస్తుందా అంటే ఒకసారి చదివితే వస్తుందని. అంటే నేనేం చెప్తున్నానంటే తనకు తాను మోసం చేసుకోవడం అన్నట్టు ఇది. నేనేం చెప్తున్నా, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండాలి కాంపిటేటివ్ ఎగ్జామ్లో. నీకు రాదనుకుంటే నాకు అర్థం కాలేదు, నాకు రాలేదు, మళ్ళీ చదవాలి, ఒకవేళ ఎవరిని అడిగితే నీకు అర్థమైతే చెప్పు అని చెప్పాలి. కానీ కప్పు పుచ్చుకునేటువంటి తత్వం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సాధించలేరండి. అంటే తనకు వచ్చినట్టు యాక్షన్ చేస్తుంటారు చాలామంది. అలాంటి ఆలోచన మాత్రం అస్సలు ఉండొద్దు. ఎందుకంటే బీ ఫ్రాంక్గా చెప్తున్నాను, చాలామంది ఓపెన్గా మాట్లాడకపోవడం ద్వారానే, ఓపెన్గా నాకు రాలేదు, అర్థం కాలేదని చెప్తే ఏడ తక్కువంచన చేస్తారు అని చెప్పి జీవితాంతము ఫెయిల్ అయ్యి తక్కువంచనగా బతకాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, మొహమాటం అస్సలు పడొద్దు. నీకు రాకుంటే తప్పకుండా చెప్పించుకో.
నేను రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నా సార్, నాకు అంతా వస్తుంది అనుకున్నా, కానీ మా తమ్ముడు కంటే నాకు రావడం లేదు, ఆయన ముందు నా ఇజ్జత్ పోతుందేమో. అరే చెప్పించుకోవాలి, ఏం కాదు. ఓకే, కొన్ని విషయాలు యాజ్ ఏ టీచర్గా నేనున్నా, కొన్ని విషయాలు మా స్టూడెంట్స్ నుంచి కూడా నేను నేర్చుకుంటానండి. Don't worry, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆల్వేస్ రెడీ టు లెర్న్, తప్పకుండా మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అనే నేర్చుకునే క్రమంలోనే చాలా ఆటుపోట్లు, ఆటంకాలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. వాటిని దాటుకొని పోతేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలరు. ఎవ్వరు కూడా జీవితంలో పర్ఫెక్ట్ కాదు, కానీ పర్ఫెక్ట్ అనిపించుకోవడానికి మాత్రం చాలా తప్పులు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి తప్పులు చేయొద్దండి. నువ్వు విజేతగా మారడానికి, నువ్వు విజేతగా కావడానికి నీకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ నువ్వు దాటిని వాటిని అవమానపరిచినా కానీ వాటిని దాటుకొని వెళ్తేనే సక్సెస్ సాధించగలవు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, చాలామంది మైండ్ సెట్ ఎలా ఉంటుంది తెలుసా? పాజిటివ్గా చెప్తే చాలామంది వినరండి, కానీ నెగిటివ్గా చెప్తే చాలామంది వింటారు. హే నీతోటి సాధ్యం కాదు, నువ్వు చేయలేవు పో అని చెప్తే వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవుతారంటే అప్పుడు నాకు అన్నావు కదా నేనేంటో చూపిస్తా, ఇలా తీసుకుంటున్నాను. అంటే పాజిటివ్ చేస్తే కొంతమంది మాత్రమే తీసుకుంటారు. అందుకని నేను చెప్తాను, నెగిటివ్ ఎఫెక్ట్ అనేటువంటి చాలామందికి ఉంటుంది. నెగిటివ్గా ఎవరికన్నా మనము హేళన చేస్తే ఆ హేళన చేసినటువంటి వాడికంటే బాగా ఎదగాలనేటువంటిది కసి లోపల పెరుగుతుంది. మరి నువ్వు పాజిటివ్గా ఉన్నావా నెగిటివ్గా ఉన్నావా ఒకసారి ఆలోచించు. ఏ రకంగా ఉన్నా కానీ ఫస్ట్ నీ పైన నీకు నమ్మకము, వాళ్ళతోటి కంపారిజన్ వద్దు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలుగుతావు అనేటువంటి కాన్సెప్ట్ తోటి నీ ప్రిపరేషన్ను పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తేనే ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆ ఫలితం వచ్చిన తర్వాత, నీ ఫలితం చూసిన తర్వాత శత్రువులు కూడా మిత్రులు అవుతారు, దూరంగా పోయిన బంధువులందరూ దగ్గర అవుతారు. మీ అమ్మ నాన్న కళ్ళలో ఆనందం చూస్తావు, అరే ఏంట్రా నేను అప్పుడే అనుకున్నా నువ్వు చదువుతావని అనుకున్నా అనేటువంటి మిత్రులు కూడా చాలామంది ఉంటారండి. సో ఎనీహో మిత్రులారా, అలాంటి రోజు అలాంటి సక్సెస్ నీ జీవితంలో రావాలంటే, గెలుపు మెరుపు చూడాలంటే, నీ జీవితంలో ఒక వెలుగు రావాలంటే, నీ జీవితంలో నిన్ను తొక్కి పడాలన్న వానికి కూడా అరే నమస్కరించాలనే ఆలోచన కలగాలంటే ఒక్కసారి ఆ యొక్క గెలుపు మెరుపును ఒకసారి టచ్ చేసి చూడు. తప్పకుండా అసలైనటువంటి జీవితము, అసలైనటువంటి మనిషి స్వరూపాలేంటో తెలుస్తా మిత్రమా. ఆ వైపుగా నీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. సో నిర్లక్ష్యం కలిగిన లక్ష్యం అనేటువంటిది గుర్తు రావాలి. నీ ప్రయత్నం అనేటువంటిది హార్ట్ఫుల్గా దీనికంటే ఎక్కువ చెయ్యలేనేమో ఇంకా అన్నట్టుగా నీ ప్రిపరేషన్ ఉంటే ఎందుకు సక్సెస్ రాదో చూద్దాం మిత్రమా. అరే చాలామంది హేళన చేసిన వాళ్ళకు హేళన చేస్తే కాదు కావాల్సింది, నీ విజయంతో నీ యొక్క సక్సెస్ తోటి హేళన చేసినట్టుగా ఉండాలి వాళ్ళకు. అది మనిషి యొక్క జీవితం అంటే. సో నీ మైండ్ సెట్ను మార్చుకో, నీ యొక్క తలరాతను మార్చుకో మిత్రమా. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్నది సాధించడానికి ప్రయత్నం కొనసాగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కంపారిజన్ వద్దు. ఎప్పుడు కంపారిజన్ చేసుకోవాలంటే అన్నీ అయిపోయిన తర్వాత కంపారిజన్ చేసుకుందాం. సో కోచింగ్ వెళ్ళలేదు, బార్డర్లో క్వాలిఫై అయిన బాధపడేదానికంటే సక్సెస్ ఏంటో రుచి చూపించే విధంగా నీ ఆలోచన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye, see you.